Akshaya Tritiya అనగానే ఏ పేపర్ చూసినా ఫుల్ పేజ్ యాడ్స్ కనిపిస్తాయి. బంగారం కొనుక్కోవడానికి, ఆస్తుల రిజిస్ట్రేషన్కి ఇంతకంటే మంచి రోజే లేదన్నట్టు పబ్లిసిటీ ఉంటుంది. ఆ రోజు ఏ మంచి పని తలపెట్టినా కలిసొస్తుందని, ఏం కొనుక్కున్నా మళ్ళీ మళ్ళీ కొనుక్కునే అవకాశం దక్కుతుందని ఓ నమ్మకం ఏర్పడిపోయింది. కొన్నాళ్ళుగా పెరిగిపోయిన ఈ నమ్మకం వెనక అసలైన కారణాలేంటి? నిజంగా అసలు అక్షయ తృతీయ ఓ పండగేనా? లేకపోతే కంపెనీలు పెంచి పోషించిన పబ్లిసిటీనా? అన్ని ప్రశ్నలకి జవాబు ఈ వీడియోలో చూసేద్దాం. ఇప్పుడంటే అక్షయ తృతీయని బంగారం కొనేందుకు మంచి రోజుగా చూస్తున్నారు. కానీ హైందవ మతంలో దాని విశిష్టత మరింత లోతుగానే కనిపిస్తుంది. అక్షయ తృతీయ పండుగ వెనకాల ఒకటి కాదు, రెండు కాదు, కనీసం 7 ముఖ్యమైన నేపథ్యాలు కనిపిస్తాయి. దశావతారాల్లో ఒకరైన పరశురాముడు, కృష్ణుని సోదరుడైన బలరాముడు ఈ రోజే జన్మించారని చెప్తారు. అక్కడికి ఓ 2 కారణాలు పూర్తయ్యాయి. ఇక త్రేతాయుగం ప్రారంభం అయ్యింది కూడా ఈ రోజే అని నమ్మకం. అంటే అక్షయ తృతీయ కూడా ఒక రకంగా యుగాది లేదా ఉగాది అన్నమాట. వ్యాసుడు భారతాన్ని చెబుతుంటే వినాయకుడు ఆ వేగాన్ని అందుకునేందుకు తన దంతాన్నే కలంగా మార్చి భారతాన్ని రాయడం మొదలుపెట్టింది కూడా ఈ రోజునే. కేవలం హిందువులే కాదు, జైనులకి కూడా ఈరోజు పర్వదినమే. జైనుల తీర్థంకరుడైన రిషభనాథుడు ఈ రోజునే ఉపవాసాన్ని విరమించాడని వాళ్ళ నమ్మకం. అందుకని జైనులు కూడా ఈ రోజును ఘనంగా జరుపుకుంటారు. ఇక అక్షయ తృతీయకి సంపదలకి మధ్య సంబంధాన్ని నిరూపించే ఓ 2 ముఖ్య కారణాలు కూడా ఉన్నాయి. శ్రీకృష్ణుడికి కుచేలుడికి మధ్య జరిగిన కథ మనందరికీ తెలిసిందే కదా. దారిద్ర్యంతో బాధపడుతున్న కుచేలుడు తన పేదరికాన్ని పోగొడతాడనే ఆశతో కృష్ణుడి దగ్గరికి వెళ్తాడు. ఆయనకి బహుమతిగా ఇవ్వడానికి తన దగ్గర ఏమీ లేక గుప్పెడు అటుకులు తీసుకుని ద్వారకకు చేరుకుంటాడు. ఆ గుప్పెడు అటుకులు తీసుకున్న కృష్ణుడు కుచేలుడిని సకల సంపదలతో ముంచెత్తుతాడు. ఆ కుచేలుడిలాగానే ఈ అక్షయ తృతీయ రోజున మన ఇష్టదైవాన్ని పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోతాయని నమ్మకం. ఇక లక్ష్మీదేవి కుబేరుడికి ధనరాశులు కురిపించిన రోజు కూడా అక్షయ తృతీయే అని కొన్ని చోట్ల కనిపిస్తుంది.
ఆ నమ్మకంతోనే అక్షయ తృతీయ రోజు బంగారం కొనుక్కుంటే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా ఉంటుందనే సంప్రదాయం వచ్చి ఉండుంటుంది. అంతేగాని ఈ రోజునే తప్పకుండా బంగారం కొని తీరాలని ఎక్కడా లేదు. కాకపోతే ఏ మంచి పని తలపెట్టినా, ఏ పుణ్యం చేసినా దాని ఫలితం మాత్రం అక్షయంగా ఉంటుందని పెద్దలు చెబుతారు. జపం, దానం, వ్రతం ఇలా ఏ మంచి పని చేసినా ఈ రోజున దానికి అనంతమైన ఫలితం వస్తుందంట. అక్షయ తృతీయ రోజు వివాహం చేసుకున్నా, పెళ్లి నిశ్చయం చేసుకున్నా ఆ బంధం చిరకాలం నిలుస్తుందని, వధూవరుల జాతకాల్లో ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయని చెబుతారు. అక్షయ తృతీయకి సంబంధించిన కథలలో పరశురాముడు, బలరాముడు, కృష్ణుడు, లక్ష్మీదేవి ఇలా విష్ణుమూర్తికి సంబంధించిన దేవతల ప్రాముఖ్యత ఉంది కాబట్టి ఆ రోజున విష్ణుమూర్తిని పూజించాలని మత్స్యపురాణం సూచిస్తోంది. అక్షయ తృతీయ రోజు విష్ణుమూర్తి పాదాలను అక్షతలతో పూజించి ఆ అక్షతలను దానం చేస్తే విశేషమైన ఫలితం వస్తుందని చెబుతోంది. ధార్మికంగా అక్షయ తృతీయకి ఇంత ప్రత్యేకత ఉంది కాబట్టి చాలా ఆలయాల్లో అక్షయ తృతీయ రోజున ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తారు. చలికాలంలో మూసివేసే బదరీనాథ్ ఆలయాన్ని అక్షయ తృతీయకి సమీపంలోనే తెరుస్తారు. బదరీనాథ్ చేరువలో ఉండే గంగోత్రి, యమునోత్రి ఆలయాలకు కూడా పునఃదర్శన భాగ్యం అక్షయ తృతీయ రోజునే మొదలవుతుంది. సింహాచలంలో ఉగ్ర నరసింహుడి మూల విరాట్టును చల్లగా ఉంచేందుకు నిత్యం గంధాన్ని పూస్తారు కదా. అక్షయ తృతీయ రోజున ఇలా ఏడాది పాటు లేపనం చేసిన ఆ చందనాన్ని తొలగిస్తారు. ఆ ఒక్కరోజు మాత్రమే స్వామివారి నిజరూపాన్ని దర్శించే భాగ్యం లభిస్తుంది. ఇక పూరి అనగానే గుర్తుకు వచ్చే రథయాత్రకు కూడా ఇవాళే అంకురార్పణ జరుగుతుంది. ఆలయ పూజారుల పర్యవేక్షణలో జగన్నాథుని రథం కోసం ప్రత్యేకంగా ఎంపిక చేసిన దుంగలకి ఈరోజు పూజ చేసి దాని నిర్మాణాన్ని ప్రారంభిస్తారు. ఇవే కాకుండా కుంభకోణం, బృందావనంలోని ఆలయాల్లో కూడా అక్షయ తృతీయ పండుగ కళ్ళు చెదిరేంత వైభవంగా జరుగుతుంది. ఇంతకీ అక్షయ తృతీయ బంగారం కొనడానికి మంచి రోజేనా అంటే పైన చెప్పుకున్నటువంటి కారణాలన్నింటినీ దృష్టిలో ఉంచుకుంటే తప్పకుండా మంచి రోజే అని తేలుతుంది. మన దగ్గర తగినంత డబ్బుండి బంగారం కొనుక్కోవాలి అన్న ఆలోచన మెదులుతూ ఉంటే ఆ ఆలోచనని ఆచరణలో పెట్టడానికి ఇదే మంచి సమయం. అలా కాకుండా తప్పు చేసో, అవసరాలను పక్కన పెట్టో బంగారాన్ని తీసుకుంటే మాత్రం కష్టాలు కూడా అంతే అక్షయంగా వచ్చే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు పెద్దలు. ఇక నిర్ణయం మనదే.